కేటీఆర్ జన్మదిన వేడుకల్లో భాగంగా బన్సీలాల్పేట సెయింట్ ఫెలోమినా పాఠశాలలో గిఫ్ట్ ఏ స్మైల్ కార్యక్రమం నిర్వహించారు. మాజీ మంత్రి, సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ కాంగ్రెస్ ప్రభుత్వంపై కక్షపూరితంగా ఫ్లెక్సీల తొలగింపు విషయంలో ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ ప్రజల హృదయాల నుండి కేటీఆర్ను దూరం చేయలేరని స్పష్టం చేశారు. మాజీ రాజ్యసభ సభ్యుడు సంతోష్ కుమార్ తలసాని విద్యార్థులకు సైకిళ్లు, పాఠశాల సామాగ్రిని పంపిణీ చేశారు. మున్సిపల్ మంత్రిగా కేటీఆర్ హైదరాబాద్ నగర అభివృద్ధికి చేసిన సేవలను తలసాని ప్రశంసించారు.
అమ్మా, చేయిలు తీయండి అమ్మా.
To you. Happy birthday to you. Happy birthday, dear KTR Anna. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless and keep you. Happy birthday to you. They shall be showered.
Satvik, మీరిద్దరు కూడా ఇక్కడ పోండి. మీరిద్దరు కూడా ఉదయ్ సాత్విక్, ఉదయ్ సాత్విక్ వీరిద్దరన్నా ఫస్ట్ క్లాస్లో ఆరో తరగతిలో ఫస్ట్ ర్యాంక్, సెకండ్ ర్యాంక్ వీళ్ళు. మిగతా 20 కింద ఉన్నాయన్న.
పుట్టినరోజు సందర్భంగా గౌరవ సంతోష్ కుమార్ గారు మాజీ రాజ్యసభ సభ్యుల ఆధ్వర్యంలో గిఫ్ట్ ఏ స్మైల్ అనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని సెయింట్ ఫిలోమినా స్కూల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు చదువుకునేటువంటి పిల్లలకు ఒక 20 సైకిళ్ళు కానివ్వండి, మరి అదేవిధంగా 100 చైర్లు, బెంచెస్, అంటే స్కూల్కు పిల్లలకు ఉపయోగపడే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని వారు శ్రీకారం చుట్టినందుకు వారికి అభినందనలు. కేటీఆర్ గారి గురించి ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాదు, యావత్ దేశం, ప్రపంచంలో కూడా తెలియని వారు ఉంటారు. ఒక డైనమిక్ లీడర్గా, ఒక యంగ్స్టర్గా, వారు ఇండస్ట్రీ మినిస్టర్గా, IT మినిస్టర్గా, మున్సిపల్ మినిస్టర్గా ఎన్ని అద్భుతాలు జరిగినాయో గ్రేటర్ హైదరాబాద్ ప్రజలే కాకుండా యావత్ దేశమంతా చూసింది. IT కూడా మరి ఈరోజు మన దేశంలో నంబర్ 1 స్థాయిలోకి వెళ్ళడానికి కూడా ప్రధానమైనటువంటి కారణం వారే. అంటే తద్వారా ఎన్నో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కానివ్వండి. రెండోది హైదరాబాద్ సిటీలో అద్భుతమైనటువంటి విజయాలు, మీకు రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, అదేవిధంగా ఫ్లైఓవర్స్ కావచ్చు, అండర్ పాస్లు కావచ్చు, రెండోది బ్రహ్మాండమైనటువంటి పార్క్స్ కావచ్చు, వైకుంఠ ధామాలు కావచ్చు, వారి నాయకత్వంలో చాలా అద్భుతాలు చేశారు.
ఆ భగవంతుడు వారికి 100 సంవత్సరాలు ఆయురారోగ్యాలు ఇచ్చి తప్పకుండా ప్రజాసేవలో నిమగ్నమై ఇంకా 100 సంవత్సరాల వరకు ఈ ప్రజలకు వారు సేవ చేస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇటువంటి గొప్ప కార్యక్రమం ప్రభుత్వంలో ఎన్నో కార్యక్రమాలు చేసినాం మేము కేసీఆర్ గారి నాయకత్వంలో. అయితే ప్రభుత్వం పోయిన తర్వాత కూడా మొన్ననే చూసారు కేసీఆర్ కిట్ అని, అంటే గర్భిణీ స్త్రీల కోసం ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. ఆ కార్యక్రమాన్ని కూడా దాన్ని కంటిన్యూగా కొనసాగించకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత నీచంగా ప్రవర్తిస్తుందో మనందరికీ తెలుసు. దాన్ని కూడా పార్టీ పరంగా చేయాలన్నటువంటి గొప్ప సంకల్పం.